కారణం ఏంటంటే పదమూడవ తేదీ మీ అందరికీ తెలుసు పోలింగ్ జరిగింది. పన్నెండవ తేదీ చూశాను మా ప్రాంతంలో అంతా కూడా, అనకాపల్లి జిల్లా ప్రాంతంలోని విశాఖపట్నం జిల్లా ప్రాంతంలో కూడా ఒక ఒక రెండు రోజుల ముందు నుంచి చూస్తుంటే ఆ ఎన్నికల ప్రక్రియ చూసిన తరువాత కొంచెం సమాజం కోసం ఆలోచించేవాడిని కాబట్టి తర్వాత ఒకే ఒక నమ్మకం నాకు, ఈ సమాజాన్ని మార్చగలిగేది ఇద్దరే. అది మొదటిది ఉపాధ్యాయుడు, రెండోది జర్నలిస్ట్. ఇది ఎప్పుడు నేను ఇప్పుడు కాదు, ఇరవై సంవత్సరాల నుంచి ఇదే చెప్తున్నాను ప్రతి చోట కూడా. వీళ్ళిద్దరే సమాజాన్ని మార్చగలరు. నేను ఉపాధ్యాయుడిని అయితే చూశాను ఆ ప్రక్రియ అంతా, ఎన్నికల ప్రక్రియ చూసిన తర్వాత జర్నలిస్ట్ అయిన మీ అందరితో కూడా ఒకసారి నా అభిప్రాయాలను పంచుకుంటే బాగుంటుందని అనిపించి ముందుగా ఏం చేశానంటే ఇక ఆగలేక నిన్న మన గౌరవ ప్రధానమంత్రి గారికి, అదేవిధంగా మన గౌరవ రాష్ట్రపతి గారికి వారికి పంపించి లెటర్స్ రాసి పంపించాను నిన్ననే. ఈరోజు ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఆ లెటర్స్ అన్నీ రిలీజ్ చేద్దామని మీ అందరికీ ఇవ్వాలని. ఎందుకంటే ఆ లెటర్లో నా మనోభావాలన్నీ కూడా, అంటే ఎన్నికల ప్రక్రియ మీద మొన్న జరిగిన వారం రోజుల కింద జరిగిన ఎన్నికల ప్రక్రియ మీద నా అభిప్రాయాలన్నీ ఆ లెటర్లో పొందుపరిచాను. ఆ లెటర్స్ అన్నీ కాపీస్ మీకు ఇవ్వాలని ఈరోజు పిలిచాను. ఎందుకంటే ఓటుని అమ్ముకోవడం కొనుక్కోవడం అనేది కొత్త కాదు భారతదేశంలో, ముఖ్యంగా దక్షిణ భారతదేశం. ఉత్తర భారతదేశంలో అంత ఎక్కువ లేదండి ఇప్పటికీ కూడా. దక్షిణ భారతదేశంలో ఓటుని అమ్ముకోవడం కొనుక్కోవడం అనేది పెద్ద కొత్త కాదు, కానీ ఒక రెండు దశాబ్దాలు చాలా ఎక్కువగానే ఉంది. అయినప్పటికీ మొన్న ఎన్నికల ప్రక్రియ, వారం రోజుల కింద జరిగిన ఎన్నికల ప్రక్రియ చూస్తే మాత్రం తారాస్థాయికి వెళ్ళింది, అంటే భయపడే స్థాయికి వెళ్ళిపోయింది. నేను చూసేవాడిని, మాది పల్లెటూరు కాబట్టి ఇంతకుముందు ఎన్నికల్లో ఏం చేశారంటే రాత్రి భోజనం చేసే టైం కంటే పల్లెటూరులో వేగం భోజనం చేస్తుంటారు. ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ చేశారు ఈ పంపకాలు ఎన్నికల ముందు రోజు నైట్ ఈ డబ్బులే పంచుతుంటారు కొద్ది కొద్దిగా. బట్ ఈ ఎన్నికల ప్రక్రియ ఈ సంవత్సరం మాత్రం ఎంత విచిత్రం అంటే డే లైట్లో పట్టపగలు హ్యాపీగా ఉదయం ఎనిమిది గంటలు ఎంతకో స్టార్ట్ చేస్తున్నారు, చేసి మళ్ళీ మధ్యాహ్నం భోజనం టైంకి పూర్తి చేస్తున్నారు అన్ని పార్టీలు కూడా. అంటే ఇక అందులో పెద్ద భయపడాల్సింది కానీ ఆలోచించాల్సింది ఎవరు వస్తారని కానీ చూస్తారని కానీ ఏమీ లేదు, పట్టపగలు. ఆ పట్టపగలు కూడా నేను చూశాను కొంతమందికి ఏంటంటే ఓటికి పదిహేను వందల రూపాయలు ఎక్కని ఈచ్ పార్టీ, అంటే రెండు పార్టీలు కూడా. అంటే ఇంత ఓపెన్ ప్రక్రియ అయిపోయింది, దానిలో మళ్ళీ రహస్యం కూడా ఏమీ లేదు. అది చూసిన తర్వాత అంటే ఏంటంటే ఇక ప్రజాస్వామ్యం అనేది లేదండి ఆల్మోస్ట్ అని చెప్పాలి మనం.
ఇక్కడే నేటివ్ ప్లేస్ అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం తిరువోలు గ్రామం. నేను అనంతపూర్ కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా చేస్తూ ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం రాజమహేంద్రవరం ఆ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా చేసి ఇప్పుడు రిటైర్ అయ్యాను. ఇక్కడే స్వస్థలమైన చీడికాడ మండలం తిరువోలు గ్రామంలో ఉంటున్నాను. ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు, ఎందుకంటే పిలిచినందుకు. రెండు బైలే కాకపోతే అతను చెప్పింది పాపం అబ్రాలింగం చెప్పింది బీవే బై, ఇప్పుడు చూస్తున్నది ఏంటంటే B U A by, by the people అంటే ఓట్లు కొనండి. తర్వాత ఆఫ్ the people, అది ఓఎఫ్ కాదు, యాక్చువల్లీ ఓఎఫ్ ఆఫ్, కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే ఓఎఫ్ఎఫ్. ఎన్నికలు అయ్యే వరకు, ఎన్నికలు అయిన తర్వాత ఆఫ్ the people అంటే కట్ ఆఫ్, స్విచ్ ఆఫ్ అంటారు చూసారా. అంటే ప్రజలకి మనకి ఏమీ సంబంధం లేదు, వాళ్ళు వేరు మనం వేరు అనే స్టేజ్కి వచ్చింది. ఇక మూడోది ఫర్ the people అంటే ప్రజల కొరకు. ఆ ఫర్ కాస్త ఫర్గెట్ అయిపోయింది, ఫర్గెట్ the people అంటే ఇప్పుడు ఏమైందంటే మీకు ఒక్క బై the పీపులే ఉంది, బీవే బై the people ప్రజల చేత, ఎందుకంటే అది ఉండాలి. అది ఉండకపోతే ప్రజాస్వామ్యం అనలేము. ప్రజాస్వామ్యం అని పిలవాలి కాబట్టి ప్రజల చేత ఓట్లు వేయిస్తున్నారు. కానీ ఆ ఓట్లు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వేయట్లేదు. ఎలా వేస్తుంటే మనం కొనేసి ఓట్లు కొని వేయిస్తున్నాం. అంతవరకు బై the people ఉంది, ఇప్పుడు of the people for the people లేదండి. ఆ రెండును ఇంకా భయంకర ఏంటంటే ఇలా ఊరుకుంటే మనందరం కూడా, అంటే మనందరం అంటే ఉపాధ్యాయులు, జర్నలిస్టులు వీళ్ళందరూ కూడా ఊరుకుంటే దీని పరిస్థితి మీకు చెప్తున్నాడు, పది సంవత్సరాల్లో ప్రజాస్వామ్యం అనేది ఉండదండి, ఇంకేముండదు. అంటే ఏం చేస్తారు, డబ్బులు ఇచ్చేసి మీరు రావసరం మీ ఇంటి దగ్గర అంటారు ఓటర్లు. ఎందుకు రావడం వల్ల వాళ్ళ టైం వేస్ట్ కదా, వచ్చేసి వీలే వేసుకునే పరిస్థితి వస్తుంది. అందుకని ఇది కొంచెం కంట్రోల్ చేయకపోతే మీలాంటిలందరూ కూడా, ఎందుకంటే మీరు అనుకుంటే జర్నలిస్ట్ అనుకుంటే తీసుకురాగలరు. అలాగే ఎందుకు నేను ప్రైమ్ మినిస్టర్ గారికి రాష్ట్రపతి గారికి రాశానంటే విధానపరంగా ఏ నిర్ణయాలు తీసుకున్నా వాళ్ళు తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి రాశాను. నాకు నమ్మకం కూడా ఉంది నరేంద్ర మోదీ గారు అనుకుంటే, ఎందుకంటే ఆయన చాలా ధైర్యమైన నిర్ణయాలు తీసుకున్నారు కాబట్టి అటువంటి వ్యక్తి అనుకుంటే తప్పకుండా సాధించవచ్చని చెప్పి ఆశతోనే వారికి రాసి మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, మీరు అనుకుంటే ఈ వార్త అనేది ఏంటంటే ఈ మన ఆవేదన అంతా కూడా ఢిల్లీ వరకు తీసుకెళ్ళగలిగే శక్తి సామర్థ్యం ఉన్నవాళ్ళు మీరు ఒక్కరే. సో ఆ ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పరిచాను. మీ అందరికీ కూడా ఇక ప్రెస్ నోట్ అంటే ఈ లెటర్లే ప్రెస్ నోట్ అండి. వారికి రాసిన లెటర్ ఇందులో మొత్తం కంటెంట్ ఉంది. ఇదంతా మీరు క్యారీ చేస్తే అదృష్టమే, ఎందుకంటే ప్రజల్లో చైతన్యం తీసుకురావాలండి, అది ముఖ్యం. ఇప్పుడు రెండు విషయాలు ఏంటంటే మీరు అడిగే ముందు ఏదైనా ఒకటోది ఏంటంటే విధానపరంగా నిర్ణయాలు తీసుకున్న వాళ్ళు వారు కాబట్టి వారికి లెటర్లు రాశాను, అలాగే అన్ని పార్టీలు కూడా రాయబోతున్నాను. రెండోది ఏంటంటే ప్రజల్లో చైతన్యం తీసుకురావాలంటే అది మీ మీ ద్వారా అవుతుంది. అందుకనే నిన్న వారికి లెటర్ రాశాను, ఈరోజు మీ ముందుకు వచ్చాను.
ప్రజాస్వామ్యం పేరుకే, ఆ తర్వాత మన ప్రజాస్వామ్యం లేదు, ఇది ధనస్వామ్యం అయిపోయింది.
పరిగెడతాడు, తిరుగుతాడు.
మితస్వామ్యం అంటే కొద్ది మంది చేతిలోనే ఉంది రూలింగ్ అంతా కూడా. మీరు ఏ పార్టీ అయినా, పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను, ఏ పార్టీ అయినా. సో ఇటువంటి సమయంలో ఏంటంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు లాంటి, ఎందుకంటే ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారండి, చిన్న చిన్న విషయాలు కాదు. మీకు ఆర్టికల్ త్రీ సెవెంటీ చాలా సాహసోపేతమైన చర్య అది. మీకు అలాగే యూనిఫామ్ సివిల్ కోడ్, మీకు అదేవిధంగా తలాక్ తలాక్, ఇటువంటి అయోధ్య, ఇవన్నీ కూడా ఏంటంటే చాలా సెన్సిటివ్ ఇష్యూస్. అటువంటి ఇష్యూస్ను కూడా ఆయన చాలా జాగ్రత్తగా డీల్ చేసి ధైర్యంగా డీల్ చేశారు. సో అందుకనే ఒకే ఒక ఆశతో మరి అటువంటి అతను ప్రజాస్వామ్యాన్ని కాపాడకపోతే, ఇప్పటికే మీకు తెలుసా కొన్ని ఆంగ్ల పత్రికలు, విదేశీ పత్రికలు, చైనా అఫీషియల్ డైలీ ఉంది మీకు, మీ అందరికీ తెలుసు అది, గ్లోబల్ టైమ్స్, అదేవిధంగా అమెరికన్ the Guardian ఉంది. ఇవన్నీ కూడా ఆల్రెడీ ప్రారంభించాయి. భారతదేశంలో ప్రజాస్వామ్యం డూబియస్ డెమోక్రసీ, అంటే మీకు బూటక ప్రజాస్వామ్యం, ఇది సరైనది కాదు, ఇలా ఓట్లు అమ్ముకుంటున్నారు, కొనేస్తున్నారు నాయకులంతా కూడా. మీకు చివరికి నేను స్టడీ చేస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొన్న ఎన్నికల్లో ఒక అసెంబ్లీ నియోజకవర్గానికి సగటున అంటే రెండు పార్టీలు కలిపి యాభై కోట్ల వరకు ఖర్చు పెట్టారు. యాభై కోట్లు రెండు పార్టీలు కలిపి ఒక అసెంబ్లీ నియోజకవర్గం అంటే మీరు అలా నూట యాభై డెబ్బై ఐదు నియోజకవర్గాలు అంటే సుమారుగా ఎనిమిది వేల రెండు వందల యాభై కోట్లు సుమారుగా ఖర్చు పెట్టారు ఒక ఈ రాష్ట్రంలో. అంటే మీరు ఆలోచించుకుని దక్షిణ భారతదేశం అంతా కలిపితే ఎంత అవుతుంది. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ఇంత మొత్తాన్ని క్యాష్, ఇదంతా కూడా క్యాష్, ఎనిమిది వేల రెండు వందల యాభై కోట్లు క్యాష్ అండి. అది మళ్ళీ ఏదో ట్రాన్స్ఫర్లు కాదు, ఫోన్పేలు లేకపోతే చెక్లు ఇవ్వడం కాదు కదా. ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయల క్యాష్ డిమానిటైజేషన్ మనం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇంత వ్యవస్థ ఉంది, ఎలక్షన్ వ్యవస్థ మీకు తెలుసు కదా, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ విజిలెన్స్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, ఎన్నో ఉన్న యంత్రాంగం, ఎలక్షన్ యంత్రాంగం ఏది నియంత్రించడానికి. వారందరి కళ్ళు కప్పి ఇంత క్యాష్ను మొత్తాన్ని ఎలా జనరేట్ చేశారనేది ఒక ప్రశ్న. జనరేట్ చేయడం కూడా చిన్న అంత అంత మొత్తం ఎలా వస్తుంది మీకు? ఒకటోది. రెండో ప్రశ్న అంటే ఈ మొత్తాన్ని అంతటిని ఎలా ట్రాన్స్ఫర్ చేశారు, ఎక్కడ ట్రాన్స్ఫర్ చేశారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాలకి ట్రాన్స్ఫర్ చేశారు. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత డోర్ డెలివరీ అంటే ప్ర ప్రతి ఇంటికి ఆ డబ్బును పంచడం. మీరు అర్థం చేసిన మూడు విషయాలు ఉన్నాయి ఇక్కడ. అసలు ఎలా జరిగిందని కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇన్ని వ్యవస్థలు ఉన్నాయి, మీరు చూస్తున్నారు కదా, ఎక్కడ పడితే చెకింగ్ అంటారు.
ఓకే, ఇప్పుడు మెట్ల మీద ఉంటారు.
ఇన్ని వ్యవస్థలు ఉన్నప్పటికీ ఏది ఎన్నికల నియంత్రణ కోసం, ఎన్నికల ప్రక్రియను నియంత్రించడానికి ఇన్ని వ్యవస్థలు ఉన్నప్పటికీ సుమారు కొన్ని వేల కోట్ల రూపాయలు దాన్ని తీసుకొస్తున్నారు బయటికి, ఆ తర్వాత దాన్ని పంపిస్తున్నారు వేరు వేరు ప్రదేశాలకి, రాష్ట్రం అంతటా మారుమూల ప్రాంతాలకు పంపిస్తున్నారు.
ఏమండి?
తర్వాత దాన్ని ఓపెన్గా ప్రతి ఇంటికి పంచుతున్నారు. ఈ మూడు ప్రక్రియలు చూస్తే మరి ఏమవుతుంది వ్యవస్థ అని భయం వేస్తుంది.